హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే నెల్లూరు ఎస్విసిఎన్ కాలేజీలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతున్నారు.
Team, S D C team, Skills Development Center Training and Placement team is our Haridasu.
Training training and placement of S V C N.
Today this is the special attraction about Sankranti. Oh, తెలుగులోనా?
తెలుగులో చెప్పండి, మన వాళ్ళందరూ తెలుగు సబ్స్క్రైబర్.
ఓకే, మన మన వాళ్ళందరూ తెలుగు సబ్స్క్రైబర్స్. మన తెలుగు ఇంటి ఆడపడుచులో మన హరిదాస్ అనేది మన సంస్కృతి. సంక్రాంతి సంబరాలంటేనే ముగ్గులు, పతంగులు, గాలిపటాలు,
హరిదాసులు
హరిదాసులు,
హరిదాసు.
అదే కానీ వేషం వేయించారు
ఇప్పుడు అసలు ఎక్కడైనా మనకు హరిదాసు వేషం వేయడం, రోడ్లలో హరిదాసు రావడం అనేది లేదు. అది ఇప్పుడు మనకు మన సంస్కృతిని మనం చెప్పాలని కాలేజెస్లో అంతా మనం ఈ హరిదాస్ అనేది నెక్స్ట్ జనరేషన్కి కొంచెం తెలియాలి.
ఇంతకుముందు లా
హరిదాస్ అని ఉన్నాడు, ఈ వేషంలో ఉంటారు, ఇలా ఉంటుంది అనేది.
మేడం, అయితే మామూలుగా సంక్రాంతి అనగానే మాకు ఏదో ముగ్గులు వేస్తారు, ఊర్ల నుంచి వస్తారు, బంధువులు వస్తారు, వెళ్ళిపోతాం అనేది. పాత రోజుల్లో ఏ విధంగా ఉండేది సంక్రాంతి?
పాత రోజుల్లో ఏ విధంగా అంటే అసలు సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు, ముగ్గులు
గొబ్బెమ్మలు, ముగ్గులు.
సంక్రాంతి అంటే
వేసారంటే రంగులు అవి కాదు, పేడ ముద్ద తీసుకొచ్చి పేడ ముద్దని, దానికి కూడా ఒక రీజన్ ఉంది, is a scientific reason. ఏదన్నా పురుగులు చలికాలానికి వస్తాయి, ఆ గొబ్బెమ్మను పెట్టి antibiotic, nothing but turmeric powder, పసుపు, దాన్ని పెట్టి చుట్టూరు ఆ పూలు పెడతారు, తంగేడు పూలు అంటారు. ఆ తంగేడు పూలు పెడితే ఏమైనా యాంటీబయాటిక్, ఇప్పుడు కోవిడ్ అన్నారు కదా, అవి కానీ అసలు చేస్తుంటే అసలు వచ్చిండేది కాదు. That is the anti virus, ఓకేనా?
okay,
అవి పెట్టినప్పుడు ఈ చలికాలంలో వచ్చేవంతా క్రిమి కీటకాలు నాశనం అవుతాయి. తర్వాత భోగి మంటలు వేసేది కూడా రీజన్ అదే. ఆ చలి కాచుకుంటా ఉంటారు, క్యాంప్ ఫైర్ అంటున్నారు ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్.
అవును,
బట్ ఎప్పటి నుంచో మనకు భోగి మంటలు ఉన్నాయి. పాత వస్తువులన్నీ వేసేయడం, తగలబెట్టడం అంటే మన ఇంట్లో ఉండే చెడునంతా బయటికి పంపించేయడం, అది భోగి మంటలు.
అనేలాగా చేస్తారు. Last madam, third day
Third day Kanuma. అసలు ఇప్పుడు మనకు గోవులు ఎక్కడున్నాయనే దానికి నేను కమెంట్ చేయకూడదు, గోవులంతా ఏదో చేస్తున్నారు. బట్ మన కనుమ అంటే గేదెలు, ఆవులు ఒక్కటే కాదు గేదెలు, అవి మనకి పాలిస్తాయి కాబట్టి వాటిల్ని మనం ఆ ఒక్కరోజు జాగ్రత్తగా మనల్ని సంవత్సరం అంతా మాకు పాలిచ్చి కాపాడు అనేదానికి మనము ఆ గోవులకి పూజ చేస్తాం. తర్వాత ఇంకా ఎద్దు పందాలు ఇవన్నీ ఇంకా మనం సృష్టించుకున్నవి కామన్ కోడి పందాలు ఇవన్నీ. అది సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ.
సూపర్గా చెప్పారు మేడం, సూపర్గా చెప్పారు, సూపర్గా చెప్పారు.
ఓకే.